కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపాలిటీలో అవిశ్వాసం వీగిపోయిందని, జమ్మికుంట మున్సిపాలిటీపై మరోసారి బీఆర్ఎస్ జెండా ఎగిరిందని హుజురాబాద్ నియోజకవర్గం బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. గురువారం జమ్మికుంటలోని మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు ఇంట్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చేసి దేశంలో నెంబర్ 1గా పనిచేశారని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, రైతు బీమా, దళిత బంధు లాంటి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి గొప్ప నాయకుడు అన్నారు. భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని మున్సిపాలిటీలకు అభివృద్ధిలో భాగంగా అనేక బహుమతులు కూడా అనేకంగా వచ్చేలా కేసీఆర్ కృషి చేశారన్నారు. గ్రామ పంచాయతీల అభివృద్ధి విషయం కూడా దేశంలోనే తెలంగాణ ప్రథమ స్థానం ఉందన్నారు. జమ్మికుంట మున్సిపాలిటీల అవిశ్వాసానికి కూడా ఒకరిద్దరు కారణమయ్యారని, అయినప్పటికీ కౌన్సిలర్లంతా ఏకతాటిపై ఉండి అవిశ్వాసం వీగిపోయేలా చేశారని వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మరోసారి జమ్మికుంట మున్సిపాలిటీపై జెండా ఎగురవేసే విధంగా గర్వంగా ఉందన్నారు. అవిశ్వాసం వీగడానికి సహకరించిన 28 మందికి కౌన్సిలర్లకు తాను ఎప్పటికీ అండగా ఉంటానని అన్నారు. Jammikunta town president Tanguturi Rajakumar, Illanthakunta MPP Pavani Venkatesh, Veenavanka MPP Renuka Tirupati Reddy, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పోలేని సత్యనారాయణరావు తదితర నాయకులు పాల్గొన్నారు.
అందరు థమ్స్ అప్ పెట్టారు. ఫోటో, ఈ ఫోటో ఎవ్రీబడి థమ్స్ అప్. ఇంకా ముందు ఉన్న వాళ్ళు అందరు కూడా థమ్స్ అప్, మొత్తం థమ్స్ అప్.
Okay sir.
పెట్టు పెట్టు.
Mahesh.
Okay.
ఫోటోలు తీ మరి.
మహేష్.
తలకాయ వస్తుంది, తల వస్తుంది మహేష్.
నీ తలత్తాంది.
తీసి పక్క పెట్టి తలకాయ.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
స్టార్ట్ అయింది.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో
స్టార్ట్ అయింది.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెచ్చిన తెలంగాణలో కేసీఆర్ గారి మీద నమ్మకంతో మొట్టమొదటి 10 సంవత్సరాలని ఇవాళ కేసీఆర్ గారికి అవకాశం ఇస్తే కేసీఆర్ గారు అద్భుతమైన అభివృద్ధిని ఈ 10 సంవత్సరాలలో తెలంగాణని చేయడం జరిగింది. ఈ భారతదేశంలోనే అన్ని రంగాలలో దాదాపు నంబర్ 1 తెలంగాణ ఉండేటట్టు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ప్రజలకి అభివృద్ధితో పాటు ఎన్నో సంక్షేమ పథకాలని ఇవాళ పెట్టి అద్భుతమైన సంక్షేమ పథకాలు పెట్టి ఇవాళ రైతు బంధు కావచ్చు, ప్రతి ఎకరానికి నీళ్లు కావచ్చు, ఇలా 24 గంటల కరెంట్ కావచ్చు, ఇవాళ రైతు బీమా కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, కేసీఆర్ కిట్లు కావచ్చు, ఇవాళ 200 రూపాయలు ఉన్న పెన్షన్ని 2000 వరకు, 3000 రూపాయల వరకు తీసుకుపోయినా, వికలాంగుల పెన్షన్ అయితే 4000 రూపాయల వరకు తీసుకుపోయినా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారని చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా భారతదేశంలోనే ఎన్నో మున్సిపాలిటీస్ తెలంగాణలో ఉన్నాయి, భారతదేశంలోనే అద్భుతమైన ప్రైజులు వచ్చినాయి కూడా మీ అందరు కూడా మున్సిపాలిటీకి మీ అందరు కూడా చూసిండ్రు. ఇవన్నీ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చేసిన అభివృద్ధి సంక్షేమంది కూడా మీ అందరు చూసిండ్రు. అదేవిధంగా గ్రామ పంచాయతీలు కూడా ఇలా అన్ని భారతదేశంలోనే టాప్ 20 తీస్తే అందులో 19 గ్రామ పంచాయతీలు తెలంగాణకి రావడం కేసీఆర్ గారి అభివృద్ధి మీ అందరు కూడా కనపడుతుంది. ఈ సందర్భంగా మీ అందరు కూడా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు స్థానిక లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే మున్సిపల్ కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, తెలంగాణ వ్యాప్తంగా మెజారిటీ మున్సిపాలిటీస్ని, మండలాల్ని కైవాసం బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో చేసుకోవడం జరిగింది. ఇవాళ అద్భుతంగా ప్రజలు ఆ రోజు ఇచ్చిన తీర్పు ప్రకారం కేసీఆర్ గారు కూడా అద్భుతంగా పనిచేశారు. మొన్న జమ్మికుంట పట్టణంలో ఇద్దరు నాయకులు చేపట్టి అవిశ్వాసం పెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. కానీ నేను ప్రత్యేకంగా ఇలా 28 మంది కౌన్సిలర్లకి, మా బీఆర్ఎస్ పార్టీ 28 మంది కౌన్సిలర్లందరికీ కూడా మాకు సహకరించినందుకు మీ అందరికీ కూడా నా చేతులు జోడించి మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మళ్ళా హుజరా వల్ల జమ్మికుంట గడ్డపై బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసినందుకు చాలా సంతోషం అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ 28 మంది కౌన్సిలర్లని కాపాడుకునే బాధ్యత కూడా బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులుగా మరియు బీఆర్ఎస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఖచ్చితంగా నాపై ఉంటుంది. ఖచ్చితంగా ఆ 28 మంది కౌన్సిలర్లని కూడా నేను కాపాడుకుంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఇట్లాంటి పనులు చేయడము కరెక్ట్ కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరియు ఇకనన్నా రియలైజ్ అవుతారని, నేను అనుకుంటా ఉన్నాను. రియలైజ్ కావాలని కూడా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మీకు ప్రజల అధికారం ఇచ్చింది మీరు ఇచ్చిన హామీలపై. మీరు ఇవాళ 6 గ్యారంటీల మీద ఇలా మేము చేస్తామని మీ అందరు మీరు కూడా చెప్తే ఇలా ప్రజలు మిమ్మల్ని ఓట్లేసి గెలిపించడం జరిగింది. ఇలా 6 గ్యారంటీలు ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారో, ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలనో అని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తుంది. మీ అందరు కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. అది చేయకుండా ఇట్లాంటి పనులు చేయడం కూడా సరికాదని తెలియజేస్తా ఉన్నాను. తక్షణమే నేను ఖచ్చితంగా నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల్ని కోరుతా ఉన్నాను, ఎవ్వరు కూడా మున్సిపల్ కరెంటు బిల్లు కావచ్చు, మొత్తము కరెంటు బిల్లు ఏదైనా కావచ్చు, 200 యూనిట్ లోపల ఫ్రీగా ఇస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు చెప్పడం జరిగింది. ఎవ్వరు కూడా 200 యూనిట్ లోపల ఉన్న వాళ్ళందరూ కూడా ఎవ్వరు కూడా కరెంటు బిల్లు కట్టకండి. ఎవరన్నా మిమ్మల్ని కట్టమని అడిగితే ఆ రోజు ముఖ్యమంత్రి గారు మరియు వాళ్ళ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పిండ్రు, మా వీడియో చూపించమని చెప్పిర్రు. వాళ్ళు ఎవరైనా వస్తే ఆ వీడియో చూపించండి, నా వీడియో కూడా చూపించండి, నేను చెప్పింది కూడా మీరు చూపించండి. ఎవరు కూడా కరెంటు బిల్లు కట్టకూడదు. ఆ కరెంటు బిల్లు అన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కడుతుంది. కాబట్టి 200 యూనిట్ లోపల ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా కరెంటు బిల్లు కట్టకండి. అదేవిధంగా రుణమాఫీ కూడా మేము డిసెంబర్ 9th వరకే చేస్తామని చెప్పారు. ఇది మేము చెప్పింది కాదు, నా విమర్శ కాదు. ఇలా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు చెప్పిందే గుర్తు చేస్తాం.